హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ప్రజెంట్ బాగానే ఉన్నాను. సో షాప్ ఎలా ఫైనల్గా రెడీ అయిందనేది మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి పని అవుతుందండి. సో సౌండ్ కొంచెం డిస్టర్బ్గానే ఉంటుంది, ఏమనుకోకండి. నా షాప్ వచ్చేసరికి చూసారు కదండి, ఇదేని. భవ్య రోడ్ ఇట్రా. సో ఫైనల్గా అయితే ఇలా చేశారు. ఇంకా కింద వచ్చేసరికి మట్టి అంటే ఇసుక ఇలాంటివన్నీ వేసారు ఫ్రెండ్స్. కాకపోతే కింద గచ్చులాగా చేయాలన్నమాట. అండ్ దానికి కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందని కాస్త ఆపేసాము. భవ్య ఇట్రా ఇట్రా, బండి వస్తుంది. సో పైన వచ్చేసరికి వర్షం అవి రాకుండా చిన్న టెంట్ లాగా పరదా అయితే వేసేసారు. చూసారు కదా, కస్టమర్ అయితే ఈరోజు కొంచెం డల్గానే ఉంది. కాసేపు అయినాక ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ఇడ్లీ వచ్చేసరికి ఈరోజు ఇక్కడే పెట్టానమాట. ఇంటి దగ్గర గ్యాస్ అయిపోయింది, లేకపోతే ఇంటి దగ్గరే పెట్టేస్తాను ఇడ్లీ. కానీ ఇంటి దగ్గర గ్యాస్ అయిపోవడం వల్ల ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే వంట చేశాను. అండ్ వడలేసుకునే కడాయి అనమాట అది. ఒకసారి వడలు తీసానంటే అండ్ ఒక 2-3 గంటల వరకు నాకు ఇబ్బంది ఉండదు, ఎక్కువే వేసేస్తాను వడలు. ఒక అర కేజీ పప్పు అయితే నానేస్తాను వడల కోసం. చూసారు కదా, అది దోశ పెంకు, కింద వచ్చేసరికి ఇంకొక స్టవ్. ఈరోజు ఇడ్లీ గారి ఇక్కడే వంట చేశాను. అండ్ దోశ కూడా ఇక్కడే అనమాట. అండ్ ఇటు సైడ్ అయితే ఈ టేబుల్ మార్చుకున్నాను అనమాట. గారెలు అనమాట కొంచెమే ఉన్నాయి, మొత్తం అయిపోయినాయండి. అండ్ ఇవి వచ్చేసరికి ఇడ్లీ ఫుల్ డబ్బా తెచ్చాను అనమాట. హాఫ్ అయినాయి, 1 గంట వరకు ఉంటే అయిపోతాయి ఆటోమేటిక్గా. అండ్ ఇది చూసారు కదా చట్నీస్. ఒక ఆవిడ అనమాట నాకు నిన్న మెసేజ్ పెట్టారండి, చట్నీస్ అవి చట్నీసా వాటరా అన్నట్టుగా అన్నారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చట్నీలు ముద్దగా ఉంటే తినరండి అసలు, రియల్గా చెప్తున్నాను. ఛత్తీస్గఢ్లో చట్నీలు ముద్ద చట్నీలు అస్సలు నడవు, పలాసగుండే చట్నీలు కావాలి. అండ్ సాంబార్ పక్కా ఉండాలన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి సాంబార్ అని. సో ఇక్కడైతే ప్యాకింగ్ చేసుకుని ఉంచున్నాను అనమాట, ఎవరైనా వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి. అంటే ఎమ్మటి ఇచ్చివచ్చు. ప్యాకింగ్లు ఈరోజు తక్కువ వచ్చినాయి అనమాట, తినే వాళ్ళు ఎక్కువ వచ్చారు. ఒక్కోసారి ప్యాకింగ్లు అయితే కట్టలేక ఇబ్బంది ఇబ్బంది అయిపోతాను నేను. కస్టమర్ వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేస్తారు అందరూ. చూసారు కదా, ఇవి వచ్చేసరికి ప్యాకింగ్ కవర్స్. ఇక్కడ ప్లేట్లు అవన్నీ పెట్టుకుంటాం అనమాట. డస్ట్ బిన్ అది. ఈరోజు దోశ అయితే ఎక్కువ వెళ్ళలేదండి. దోశ ఎలాగున్న రుబ్బు అలానే ఉంది. కొంచెం టైం పడుతుంది. దోశ ఎప్పుడంటే 12 గంటల నుండి స్టార్ట్ అవుతుంది అనమాట దోశ. ఉల్లిపాయలు, ఆయిల్.
ఒక ఆవిడైతే అవి నీళ్ళ లేదంటే చట్నీలా అన్నట్టుగా కామెంట్ పెట్టారు. కానీ ఇక్కడ పలాస గుండెతేనే వాళ్ళు తింటారండి, చిక్కగా ఉంటే అస్సలు తినరు. స్పూన్లు పెడతాము టిఫిన్స్ ఇచ్చేటప్పుడు, ఆ స్పూన్లతో అనమాట తాగుతూ ఉంటారనమాట సాంబారును చట్నీలు. అండ్ ఈరోజు సాంబార్ కూడా ఇక్కడే చేసేసాను. కుక్కర్ చూసారు కదా, అక్కడ పెట్టాను తోమడం కోసమని. అది మ్యాటరు. సో ఇంటి దగ్గర అయితే గ్యాస్ అయిపోయింది, చూసారు కదా ఫ్రెండ్స్. సో చుట్టుపక్కల అనమాట పరదా వేసేసారు. అండ్ ఇప్పుడైతే గాలికి ఇబ్బంది ఉండదు, వర్షం వచ్చినా నాకు ఇబ్బంది ఉండదు అనమాట. ఈ టెంట్ వేయడానికి, ఈ పరదా కొనడానికి ఒక 5,000 అయితే ఖర్చు అయిపోయినాయి. ఇటు చూడండి, ఇది వచ్చేసరికి ఓపెన్ ప్లేస్ అనమాట. ఇక్కడనమాట కస్టమర్స్ వచ్చి కూర్చొని తిండికి. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ టేబుల్ వేద్దామనేసి అనుకున్నాము, చుట్టుపక్కల చైర్లు వేద్దామనేసి అనుకుంటున్నాము. కానీ కొంచెం చూసుకొని దాన్ని కూడా స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఇదనమాట ఫైనల్గా. <laughs> సో బాగానే నడుస్తుంది. ఒక రోజుకి ఒక 1500 వరకు అయితే వస్తుంది, లేదా ఒక్కోసారి డల్ అయిపోతుంది, 1000 రూపాయలు ఇలా వస్తుంది అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. అండ్ ఆ మాత్రం కూడా బెస్ట్ అనేసి అనుకోవచ్చు నేను. చాలామంది కొత్త కొత్తగా పెట్టగానే అసలు ఆటోమేటిక్ చెప్పాలంటే అసలు ఎవ్వరూ బోని వేయడానికి కూడా కష్టమనమాట. కానీ అలాంటిది నేను కొత్తగా పెట్టడం వల్ల అండ్ నాకు ఇప్పుడు 1000 రూపీస్ రోజుకు వస్తుంది అంటే గ్రేట్ అనేసి అనుకోవాలి <laughs> నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎలా ఉందో చెప్పలేను అనమాట. అండ్ నా చిన్న కూతురికి ఇక్కడే తీసుకొని వచ్చేస్తాను అనమాట. చూసారు కదా, చక్కగా ఆడుకుంటుంది అనమాట. కాకపోతే మెట్లో ఆడుతుంది, అది ఒకటే బాధ. ఈరోజు వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ ఒక 600 రూపీస్ అయితే అయ్యింది ఫ్రెండ్స్, అంతేనే, ఇంకేమీ అవ్వలేదు. ఇవాళ పార్సల్స్ అయితే అస్సలు రాలేదు. మా వారైతే వచ్చేసారు గ్యాస్ పట్టుకొని. మెయిన్ ఇక్కడ గ్యాస్కి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ గ్యాస్ కోసం అయితే ఇద్దరం డిస్కషన్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇన్నాళ్ళు నాకు ఇంటి కోసమే కావాలి కాబట్టి నెల 15 రోజుల వరకు గ్యాస్ వచ్చేసేది ఒక ట్యాంకు. ఇప్పుడు అలా కాదండి, ఒక వారానికి ఒక గ్యాస్ సిలిండర్ అయితే అయిపోతుంది. ఎందుకంటే టిఫిన్ సెంటర్ కాబట్టి ఇంకా ఖర్చు అయితే ఎక్కువగానే ఉంటుంది గ్యాస్ది. అందుకోసమే ఇక్కడ ఇంకో సిలిండర్ కావాలి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నాము. టిఫిన్ షాప్ పెట్టాము అంటే మాత్రం చేతిలో ఎక్కువ డబ్బులే ఉంచుకోవాలి స్టోరేజ్, ఎందుకంటే ఏ టైంకి ఏ వస్తువు అయిపోద్దో చెప్పలేమన్నమాట. అందుకోసమే ఒక 10,000 20,000 చేతిలో ఉంచుకోవాలి, లేదంటే మాత్రం దుకాణం బంద్ అయిపోద్ది అనమాట. సో చూసారు కదా, ఇక్కడ గ్యాస్ అయిపోయింది. ఇంటి దగ్గర గ్యాస్ ఒకేసారి, అలాగే ఈ షాప్ దగ్గర గ్యాస్ కూడా ఒకేసారి. నిన్నైతే ఒక గ్యాస్ కుండ అయిపోయింది షాప్ దగ్గరది, ఈరోజు వచ్చేసరికి ఇంటి దగ్గర గ్యాస్ కుండ అయితే అయిపోయింది అనమాట. అండ్ గ్యాస్ వచ్చేసరికి కాస్త లీకేజ్ ప్రాబ్లం అయితే ఉన్నది, అందుకోసమే ఇంకా గ్యాస్ ఎక్కువ వేస్టేజ్ అయితే అయ్యిందనమాట. అదే డిస్కషన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ చిన్న పాపకున్న వాళ్ళ నాన్నగారికి అయితే ఇంటికి పంపించేస్తున్నాను.
నీరసంగా
నీరసంగా ఉందని ఆఫీస్కి అయితే వెళ్ళలేదు, లీవ్ పెట్టేశారనమాట. సో అందుకే ఇంటికి పంపిస్తున్నాను, వంట చేసి ఇంటికాడ ఉండండి అని. ఎంత అదృష్టం కదా, భర్త వండిన వంట భార్య తినాలి అంటే అదృష్టం ఉండాలి. ఇన్ని రోజులు నేను ఇంట్లో కూర్చునేదాన్ని కాబట్టి మా వారికి వంట చేసి నేను పెట్టేదాన్ని. ఇప్పుడు నేను కూడా నాకంటూ చిన్న వర్క్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మా వారు ఖాళీగా ఉంటే చాలు వంట చేసి పెట్టేస్తున్నారనమాట. నేను వెళ్ళి ఒక ముద్ద వేసుకొని తింటున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం చాలా హ్యాపీ అని. నేను ఇంట్లో ఉండేటప్పుడు బతిమలాడుకున్నా సరే వండేవాళ్ళు కాదు, నాకు వంట రాదు అనేసి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పకపోయిన ముందలే వంట చేసి మరీ ఉంచేస్తున్నారనమాట. సో ఎలానైతే తండ్రి కూతుర్లు అయితే వెళ్ళిపోయారు. సో నేను వచ్చేసరికి ఇంకా కస్టమర్స్ అయితే ఈరోజు డల్గా ఉన్నది. చూద్దాం ఎంతవరకు అవుతుంది అనేది. 1 గంట వరకు అయితే ఈరోజు షాప్ ఓపెన్లోనే ఉంచుతాను, ఎందుకంటే కొంచెం ఇడ్లీలు అవి ఉన్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you so much.